బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ మహిళా విభాగం నేతలు అసెంబ్లీ స్పీకర్కు ఫిర్యాదు చేశారు. మహిళల్ని కించపరిచేలా కౌశిక్ రెడ్డి ప్రవర్తించారని తమ ఫిర్యాదులో వారు పేర్కొన్నారు. ఈ క్రమంలోనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను కలిసి ఫిర్యాదు పత్రాన్ని అందించారు. కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ వెంటనే సస్పెండ్ చేయాలంటున్నారు. కౌశిక్ రెడ్డిని వెంటనే డిస్క్వాలిఫై చేయాలని, లేకపోతే సమాజంలో మహిళలకు మరింత అవమానం జరిగే ప్రమాదం ఉందన్నారు మహిళా నేతలు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలు చీర కట్టుకుని గాజులు తొడుక్కోవాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. దీంతో అదే రోజున ఆయన వ్యాఖ్యలపై స్పందించిన కాంగ్రెస్ మహిళా నేత, మహిళా కార్పొరేషన్ చైర్మన్ శోభారాణి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.